Welcome to iDream. నా పేరు లుంబిని. హెల్త్ కానీ, వెల్త్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, ప్రొఫెషనల్ వైజ్గా ప్రాబ్లమ్స్ కానీ ఏవైనా కూడా దానికి న్యూమరాలజీ రిలేటెడ్గా సొల్యూషన్స్ అందించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో Numerologist Rehman గారు. ఆయనతో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, న్యూమరాలజీ రిలేటెడ్గా మీరు చాలా సమస్యలకి సొల్యూషన్స్ చూపిస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా మీరు ఎలాంటి శాస్త్రాలు ఉపయోగిస్తారంటే ఏం చెప్తారు?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. ఆస్ట్రాలజీ చార్ట్ ప్రకారమే మన లైఫ్ నచ్చుద్ది, ఎవరు అవునన్నా కాదన్నా.
ఓకే.
చాలామందికి హార్ట్ ఆపరేషన్ చేయడం రాదు, అట్లా అని చెప్పి లేదు అంటానికి లేదుగా. హార్ట్ ఆపరేషన్ చేసేవాళ్ళు చేస్తున్నారుగా. అలానే ఆస్ట్రాలజీ ఆ ఎన్ని నాన్ సెన్స్ అన్నా ఎవరు అన్ని అనుకున్నా ఆస్ట్రాలజీ ప్రకారమే మనం మన లైఫ్ ఎలా ఉండబోతుంది, జాబ్ ఎలా ఉండబోతుంది, మ్యారేజ్ ఎలా ఉండబోతుంది, ఈవెన్ if పిల్లలు ఆలస్యంగా పుడతారా ముందుగా పుడతారా, పిల్లలు ఉండొచ్చు ఆలస్యంగా పుడతారా ముందుగా పుడతారో కూడా ఆస్ట్రాలజీలో క్లియర్గా ఉంటుంది.
ఓకే.
సో ఫస్ట్ ఆస్ట్రాలజీ చూసుకోవాలి. తర్వాత న్యూమరాలజీ. పేరులో పాజిటివ్ నెంబర్ ఉందా నెగిటివ్ నెంబర్ ఉందా? ఒకవేళ నెగిటివ్ నెంబర్ ఉంటే పాజిటివ్ నెంబర్గా మార్చుకోవాలి. పాజిటివ్ నెంబర్ ఉంటే ఇంక దాని గురించి మనం ఆలోచించాల్సిన పని లేదు.
ఓకే.
సిగ్నేచర్ ఎలా చేస్తున్నారు, స్ట్రోక్స్ ఎలా ఉన్నాయి, పాజిటివ్ స్ట్రోక్స్ ఉన్నాయా నెగిటివ్ స్ట్రోక్స్ ఉన్నాయా? పాజిటివ్ స్ట్రోక్స్ ఉంటే ఓకే, లేదా నెగిటివ్ స్ట్రోక్స్ ఉంటే ఎలా కరెక్ట్ చేసుకోవాలి, ఏ యాంగిల్లో సైన్ పైకి వెళ్ళాలి, ఎలా రాయాలి అనేటువంటిది కూడా ఒక అద్భుతమైన సబ్జెక్ట్ ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ.
ఓకే.
అలానే సిగ్నేచర్ అనాలిసిస్, పామిస్ట్రీ. చేయి చూసి చాలామంది నేను ఫారిన్ వెళ్తానికి వీలైద్దా లేదా ట్రై చేస్తున్నాను, చూసి వద్దులేమ్మా, లేదు వెళ్ళండి ఎక్కువ కాలం అక్కడే ఉంటారు అని చెప్పేయచ్చు వెంటనే.
Okay. ఓకే.
ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా, కట్టుకోవడానికి అవకాశం ఉంది, అది పెద్ద ఇల్లా చిన్న ఇల్లా కూడా చెప్పేయచ్చు.
ఓకే.
కొంతమంది రెండు రూమ్లే కట్టుకుంటారు వాళ్ళ స్తోమతను బట్టి, అలా కూడా చెప్పేయచ్చు. అలా చెయ్యి చూడవచ్చు, ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి ఒకళ్ళని చూస్తే పెట్టబుద్ధి అయింది, ఒకళ్ళని చూస్తే కొట్టబుద్ధి అయింది అని ఆ ఫేస్ చూడంగానే వాళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చెప్పచ్చు.
Okay.
అలానే మ్యారేజ్ డేట్, మ్యారేజ్ డేట్ని బట్టి మన లైఫ్ అనేటువంటిది కూడా ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ మన డేట్ ఆఫ్ బర్త్ అయితే second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవరైనా ఎట్టైనా బతికిపోతారు, పెళ్ళి నుంచే అసలు జీవితం అనేది Begin అవుతుంది.
Okay.
So marriage date is the second date of birth బాగుంటే లైఫ్ బాగుంటుంది, లేకపోతే బాగోదు.
ఓకే.
పేరులో ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంది, పిలిచే విధానం ఎలా ఉంది, దాన్ని బట్టి కూడా మన లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇలా ఈ విధంగా astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, pronunciation ఇన్ని విధాలా చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
ఓకే
కాబట్టి నేను ఇన్ని శాస్త్రాలు చూస్తాను కాబట్టి ఏదో ఒక విధంగా మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మంచి చేయటమే మన పని.
ఓకే సార్.
ఇన్ని చెప్పాలా, ఇంత అవసరం అని ఎవరైనా విమర్శించుకుంటే విమర్శించుకోవచ్చు, కానీ ఏదో ఒక విధంగా మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి ఏదో ఒక విధం నుండి న్యాయం చేయటమే ఈ ఈ సబ్జెక్ట్స్ అన్నిటి యొక్క ముఖ్య ఉద్దేశం.
సార్, కొంతమంది తాగుడికి బానిస అయిపోయి, అంటే వాళ్ళు స్వతహాగా మంచి వ్యక్తులే, మంచిగానే ఉండాలనుకుంటారు, కానీ తాగుడు ఒకటే తాగుడు అలవాటు అయిపోయి అలవాటైపోయి లైఫ్ పోతుంది వాళ్ళది. ఒక పాయింట్ ఆఫ్ టైంలో వెనక్కి తిరిగి చూసుకుంటే వాళ్ళు ఏం చేస్తుంటారు, తాగడం తప్ప. సో అంత బానిసైన వాళ్ళు దాని నుండి బయటకు రావాలి అంటే న్యూమరాలజీ పరంగా వాళ్ళ నేమ్లోనో డెస్టినీలోనో మార్పు తీసుకురావాలంటే ఎలాంటి రెమెడీస్ చేస్తారు మీరు?
కొంతమంది యొక్క జాతక ఫలాన్ని బట్టి, వాళ్ళ పేరుని బట్టి వాళ్ళకి కొన్ని చెడు అలవాట్లు ఆటోమేటిక్గా అలవాటు అయిపోతాయి. అలా ఎందుకు అలవాటు అవుతాయి అంటే, నువ్వు నీ ఫోన్లో ఎయిటీన్ అనే నంబర్ కొడితే ఉమెన్ వైన్ అండ్ గ్యామ్లింగ్ అని రాశాడు డైరెక్ట్గా.
ఓ
మీ ఫోన్లో మీ ఫోన్లోనే మీరు కొట్టుకుంటే డైరెక్ట్గా ఏం రాశాడంటే, డైరెక్ట్ రాసేశాడు, న్యూమరాలజీ లైట్ డౌన్లోడ్ చేసుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు న్యూమరాలజీ లైట్ డౌన్లోడ్ చేసుకొని అసలు ఎంత సబ్జెక్ట్ ఇది అంటే అస్ న్యూమరాలజీ లైట్ డౌన్లోడ్ చేసుకొని ఎయిటీన్ అనే నంబర్ కొడితే అంట కొడితే డైరెక్ట్గా ఏం రాశాడంటే, ఇది ఏది మన దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ కొట్టినా they they will be completely divi divide of peace and God's grace, they will become slaves to wine, women and gambling.
ఉమ్. ఉమ్. okay. um. Okay, ఆ నంబర్లోనే ఉంది అలా.
ఎస్.
ఉమ్.
మరి ఇంక వాడు తప్పే ఉంది పాపం.
<laughs>
నువ్వు పెట్టిన పేరులో పద్దెనిమిదో నెంబర్ వచ్చింది, లేదా నీ భర్తలో పద్దెనిమిది వచ్చింది, లేదా నీ డెస్టినీలో పద్దెనిమిది వచ్చింది, లేదా నీ సంతకంలో పద్దెనిమిది వచ్చింది. మరి ఆడు అలా బిహేవ్ చేయాలి, ఎందుకని ఆ నెంబర్ యొక్క పని అది కాబట్టి.
ఓకే.
నువ్వు అక్కడికి వెళ్ళి నూట పది రూపాయలు ఇస్తే లీటర్ పెట్రోల్ కొట్టాలంటే లీటర్ పెట్రోలే వచ్చింది అది అక్కడ సిస్టంలో, రెండు లీటర్లు రాదు, అంటే తగ్గదు.
ఉమ్. ఉమ్.
ఎందుకని అలా సిస్టమ్ సెట్ అయ్యి ఉంది. సో ఈ బర్త్లో పద్దెనిమిది వచ్చింది, లేదా ఎక్కడో పద్దెనిమిది వచ్చింది.
ఉమ్.
అలా వచ్చినప్పుడు ఏం చేసిద్ది అనేది నీ ఫోన్ చెప్తుంది. Slaves to women, wine and gambling అని Direct రాసేసాడు.
Wine gambling. Okay okay
అలా తప్పాలంటే ఎట్లా? వాడి కంప్యూటర్లో అలా సెట్ చేసేసింది, భగవంతుడు కంప్యూటర్లో సెట్ చేసి ఉంది అలా, అందువల్ల వాడు అలా బిహేవ్ చేస్తున్నాడు.
ఓకే.
ఇక్కడ జంగారెడ్డిగూడెం అని ఒక ఊళ్ళో ఒక అమ్మాయి పొలం పని చేసుకునే అమ్మాయి,
ఉమ్.
ఆ అమ్మాయి నాకు ఫుల్ ఫ్యాన్. పొలం పని చేసుకున్నా కానీ వీడియోలు చూస్తారు కదా, టీవీలు చూస్తారు కదా, చూసి కొంతమందికి అలా ఎందుకో కొంతమందికి అలా నచ్చిద్ది.
కరెక్ట్. అవును. హ్మ్.
నాకు ఫుల్ ఫ్యాన్. అమ్మాయి దగ్గర పొలం పని చేసినా కానీ అమ్మాయి దగ్గర మంచి నాలెడ్జ్ కూడా ఉంది. సరే నా దగ్గర నన్ను వచ్చి కలిసింది. కలిసి అన్ని రెమెడీస్ చేయించుకుంది, వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ గురించి చెప్పి అన్నీ చేయించుకొని అన్నీ చేసుకుంది, మంచి ఎంజాయ్ చేస్తుంది. ఒకరోజు ఉండబట్టలేక సార్ అంటే ఇక ఇక నేను ఆ ఏరియాకి ఎప్పుడు వెళ్ళినా, అంటే ఏలూరు అలా ఏరియాకి వెళ్ళినప్పుడల్లా నన్ను కలిసేది.
ఓకే.
కలిసి ఆ అమ్మాయికి బాగా ఇంట్రెస్ట్ ఈ సబ్జెక్ట్ మీద. ఒకరోజు చెప్పింది, సార్ మా ఆయన ఇలా తాగి పిల్లల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, చాలా డిస్టర్బ్డ్గా ఉంది, అయితే మీ ముందు ఏదో నవ్వుతూ మాట్లాడుతున్నాం కానీ, అంతే కదా, బయట బయట వాళ్ళ ముందు ఆడవలేరు కదా, ఏ నవ్వుతూ మాట్లాడుతున్నాం కానీ మా ఆయనది ఇదండి క్యారెక్టర్.
హ్మ్. ఓకే. అంతే. ఏం చేయలేరు ఇంకా.
సారీ సారీ ఆయన ఏం చెప్పాలి, వాళ్ళ వాళ్ళ ఆడబిడ్డ అంటారే, ఆ పక్కన ఇంకొక వాళ్ళ ఆడబిడ్డ వచ్చింది, వాళ్ళ అతను వాళ్ళ సిస్టర్ చెప్పి వచ్చేయని చెప్పిందంటే ఆమె చెప్పింది, వీళ్ళ ఆయన అండి ఇలా ముందుకు బానిస అయిపోయి అసలు గందరగోళం అండి, రాత్రులు నిద్ర లేకుండా చేస్తాడు, అన్నీ చేస్తాడు, తాగకపోతే దేవుడు అంట, అసలు ఆ ఊళ్ళో దేవుడు అంటే ఆడానంట,
హ్మ్. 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 ఓకే. వాళ్ళ సిస్టర్. ఆ! అతను వాళ్ళ సిస్టరా? అతను వాళ్ళ సిస్టరా? ఆ! హ్మ్. హ్మ్. <laughs> ఓకే.
తాగాడండి ఆపోజిట్ అలా చేస్తాడండి అని వాళ్ళ ఆడబిడ్డ వచ్చి చెప్పింది.
ఆపోజిట్. ఆపోజిట్. ఆ! ఓకే.
ఎమ్మటే ఫోటో తేయమ్మా అని చెప్పా. ఫోటోలు ఇప్పుడు ఫోన్లోనే ఉంటాయిగా, వెళ్ళి పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొచ్చారు.
అవునవును.
తీసుకొస్తే పిరమిడ్ థెరపీ అని ఒక థెరపీ చేశా.
హ్మ్.
పిరమిడ్ అంటే మీకు గుడి మీద ఏముండిద్దమ్మా? పిరమిడ్ ఉంటుంది.
పిరమిడ్. ఆ!
చర్చి మీద ఏముండిద్ది? పిరమిడ్.
ఆహా!
మసీద్ మీద ఏముండిద్ది? పిరమిడ్ ఉంటుంది. అందుకని మనం గుళ్ళోనో మసీదులోనో లేదా చర్చిలోనో ఉన్నప్పుడు ఎంత కోపంగా ఎంత కోపోద్రికమైనా కానీ ప్రశాంతంగా ఉంటాం. అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక కాస్మెటిక్ ఎనర్జీని లాగి లోపల వాళ్ళకి ఇస్తూ ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
ఆ కాస్మెటిక్ ఎనర్జీ కింద మనం ఉన్నాం కాబట్టి ప్రశాంతంగా ఉంటాం అంతే.
హ్మ్.
లేకపోతే క్యారెక్టర్ బయటకు వస్తే మళ్ళీ మామూలు అయిపోయింది.
ఓకే. ఓకే. ఓకే.
అబ్బాయి తాగుబోతాడు, మరి ఏం చేయలేము. మా ఆడి పేరు రాయరా అంటే తాగుడు మానేస్తా పేరు రాయమంటే ఎందుకు మానేస్తాడు, మానేడు కదా.
హుహు.
అందుకని వాడికి వాడి లెవెల్లో వాడికి పిరమిడ్ థెరపీ చేశా. ఒక్క వారం కల్లా అన్నీ మానేశాడు.
హ్మ్.
మానేసి ఆడు కూడా వచ్చాడు మళ్ళీ మన దగ్గరికి, ఏది వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని అలా
ఆహా! అబ్బబ్బబ్బా! <chuckles>
వచ్చి అసలు ఏమి చేశారు సార్, అది తాగాలంటే అంట చీ అనిపిస్తుంది అంట.
ఆ! ఆ!
ఆ ఎందుకులే ఆ డబ్బులు వేస్తే
అంటే అంత సడెన్‌గా ఎట్లా అవుతది సార్? ఎవరికీ నమ్మకం కుదరదు ఇలా చెప్తే కదా! ఎట్లా అయితది సడెన్‌గా?
అదే చెప్పాక పిరమిడ్ పిరమిడ్ చేసింది నేను చేయలా.
ఆ!
అంటే వాళ్ళ యోగంలో మారాలనే మారాల్సిన టైం వచ్చిందమ్మా.
బ్రహ్మరాతే కదా అన్నీ. ఆ బ్రహ్మ రాత రాసినప్పుడు ఏం చేశాడంటే, ఇప్పుడు ఇన్ని రోజులు నువ్వు ఇబ్బంది పడతావు ఇలా తాగుడుతోటి, తర్వాత మీ ఆవిడ మీ చెల్లెలు కలిసి ఫలానా రెహమాన్ ఆయన ఆయన్ని కలుస్తారు, కలిసి అక్కడ ఆయన పిరమిడ్ థెరపీ చేస్తాడు, చేసిన తర్వాత నువ్వు ఇలా తాగుడు మానేసి బాగా అయిపోతావు అని చెప్పి బ్రహ్మరాత రాస్తేనే ఇక్కడ జరిగిద్ది. లేకపోతే నీ ఇంటి ముందుకు చెమ కూడా రాదు. లేకపోతే వాళ్ళు ఎవరో జంగారెడ్డి గూడి పోయింది, నా దగ్గరికి ఎందుకు వస్తారు, వాళ్ళెవరు నేనెవరు, నన్ను నమ్మాల్సిన రూల్ వాళ్ళకేముంది అంటే వాళ్ళకి యోగంలో ఉంది, ముందుగాడు కలిశారు. అంటే ఇప్పుడు నన్ను కలిసే వాళ్ళందరికీ అందరికీ రుణానుబంధం ఉంది. రుణానుబంధం ఉంటేనే నన్ను కలుస్తున్నారు, కలిస్తేనే రెమెడీస్ చేసుకుంటున్నాం, అలా చేసుకొని బాగవుతున్నాం. మరి ఎవరైతే కలవరో వాళ్ళకి నాకు రుణానుబంధం లేదు. అందుకని చిన్న ఎగ్జాంపుల్ మీకు కూడా తెలుసు, ఎన్ని డాక్టర్ల దగ్గర చూపించినా తగ్గలేదండి, అదేందో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఒక ఇంజక్షన్ చేశాడండి, దగ్గ దెబ్బకు తగ్గిపోయిందండి అంటారు. అంటే వాడు ఏదో జన్మలో ఈ ఆర్ఎంపీ డాక్టర్కి వంద రూపాయలు అప్పు ఉన్నాడు,
ఓకే,
అందరి దగ్గర లక్షలు లక్షలు కట్టాడు, కానీ ఇక్కడ వంద తేరలా, అక్కడ తీ అక్కడ కట్టాడు తప్పే ఇక్కడ తేరలా. వాడు చివరాఖరికి వచ్చి ఇక్కడికి వచ్చి ఆ వంద కట్టి ఇంజక్షన్ చేయించుకున్నాడు, రుణం తీరింది, జబ్బు తగ్గిపోయింది. ఇలా ఆధ్యాత్మికవేత్తలైన డాక్టర్లు ఎంతోమంది ఏం చెప్తారు తెలుసా? ఆధ్యాత్మికవేత్తలైన డాక్టర్లు, మామూలు డాక్టర్ల గురించి మాట్లాడట్లా నేను. ఏమండి, నేను మీకు తెలుసు, ఫ్రీగా నా దగ్గర ఇంజక్షన్ చేయించుకోమాకండి. ఎందుకు అన్ని కర్మఫలాలే జబ్బులు ఎందుకు వచ్చినాయో నేను మీకు తెలుసు కాబట్టి మీరు నాకు వంద రూపాయలు ఇస్తే నేను తీసుకోను, మీరు మీకు ఇవ్వబుద్ధి కాదు. ఫలానా డాక్టర్కి వెళ్ళి అక్కడ డబ్బులు కట్టి అక్కడ చేయించుకోండి అని చెప్తారు. అప్పుడు అక్కడ కట్టంగానే అక్కడ హెల్త్ బాగా అయిపోయింది, అంటే రుణం తీరిద్ది, ఆ కర్మఫలం పోయిద్ది, అలా బాగైద్ది. ఇదంతా పెద్ద సబ్జెక్ట్ అమ్మా, అది ఆధ్యాత్మిక విషయంలో వచ్చినప్పుడు తప్పనిసరి మాట్లాడుకుందాం. నమస్కారం.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.